ఇక మరో బ్రేకింగ్ కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ నీటిపారుదల శాఖలో భారీ ప్రక్షాళన మొదలైంది. ఈఎన్సీ మురళీధర్రావు రాజీనామా చేయాలంటూ మంత్రి ఉత్తమ్ ఆదేశించారు. కాళేశ్వరం ఇన్ఛార్జ్ రామగుండం ఈఎన్సీ వెంకటేశ్వరరావును సర్వీస్ నుంచి తొలగించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
కృప, అసెంబ్లీ సమావేశాలు దగ్గర పడుతున్న నేపథ్యం, రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇరిగేషన్ సంబంధించిన సబ్జెక్టే రేపు అసెంబ్లీలో చాలా బిగ్ టాస్క్ గా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇరిగేషన్ సంబంధించి శ్వేతపత్రం కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో బిగ్ వికెట్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈఎన్సీ మురళీధర్ రావు ఆయన రిటైర్డ్ అయిన దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అదే శాఖలో ఈఎన్సీగా కొనసాగుతున్నారు. ఆయనకు ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయన ఒక్కసారిగా ఆయన రాజీనామా చేయాలంటూ కూడా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రామగుండం ఈఎన్సీగా ఉన్న వెంకటేశ్వరరావును కూడా ఆయనను కూడా ఆయన రిటైర్డ్ అయిన ఆయన కొనసాగుతున్నప్పటికీ ఆయనను కూడా సర్వీస్ నుంచి కూడా తప్పుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పరిణామాలు చూసినట్లయితే ఒక్కసారిగా ఇరిగేషన్ సంబంధించిన భారీ ప్రక్షాళన అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన కృష్ణా బోర్డుకు సంబంధించిన ఇష్యూ అయితే పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఇరిగేషన్ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ముఖ్యంగా ఈ కృష్ణా బోర్డుకు సంబంధించి ప్రాజెక్టుల అప్పగింత విషయంలో ఈఎన్సీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా మాట్లాడారనే ఒక చర్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మంత్రి స్టేట్మెంట్ ఒక విధంగా ఉంటే దానికి సంబంధించి ఈఎన్సీ స్టేట్మెంట్ మరోలాగా ఉందంటూ కూడా ఒకవైపు చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ఈఎన్సీని ఆలోచనలు కూడా ఆయనను రాజీనామాను చేసి పక్కకు తప్పుకోవాలని చెప్పేసి ఆదేశించారు. ఎల్లుండి నుంచి రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా వైట్ పేపర్ ను రిలీజ్ చేయాలని కూడా చూస్తుంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఇప్పటికే ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించి కానీ అక్కడ పియర్స్ కుంగినాయి కాబట్టి ఆ కుంగిన పియర్స్ సంబంధించిన విషయంలో ఎల్ఎన్టీకి సంబంధించిన అంశానికి సంబంధించి ఒకవైపు డయబిలిటీ పీరియడ్ పూర్తి కాకముందుకే ఈఎన్సీ తప్పుదో పట్టించే విధంగా ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించే విధంగా వ్యవహరించారని ప్రభుత్వం భావిస్తుంది.
ఓకే
కాబట్టి ఇద్దరిని కూడా పక్కకు తప్పుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది. కృప.
ఓకే ప్రతాప్.